వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం దువ్వూరు గ్రామంలో శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. రెండవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల అరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. మూడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామ, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని డిపిఆర్ మెమోరియల్ డి వెంకట సాయి భగత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమై లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది గోపాల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల యాభై అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని మర్రిపైన వంశీ యాదవ్ గారు, గుండ్లకుంట గ్రామం, బగ్గమడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమై హేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వర్షారెడ్డి గారు, నాగాపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల పదిహేడు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం పదివేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు మూల మనోజ్ కుమార్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం అండకమై గల్లా ప్రసాద్ గారు, ఎన్కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో లక్ష్మీ కరుణ్యారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం అండుకమై గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆలగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల ఏడు వందల దూరాన్ని లాగి ఏడో బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కారెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల అరవై నాలుగు అడుగుల ఆరు వందల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి మూడు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయండి. బహుమతులు కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమానులు, మిగిలిన జత యజమానులు అందరూ కూడా దేవస్థానం వద్దకు రావాలా. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు మరియు హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి మరియు ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Bull Racing Club YouTube channel అధినేత అయినటువంటి తేజ గారికి, సౌండ్ సిస్టమ్ వారికి, కమిటీ నిర్వాహకుల, గ్రామ ప్రజల, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో నిండుగా ఉండి వచ్చే సంవత్సరం దాతల సహకారంతో, ఆర్థిక సౌజన్యంతో ఎంతకన్నా ఘనంగా నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.